హలో అందరికీ, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఏడు శనివారాల వ్రతం పూజా కథ ఈరోజైతే ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా ఆ రోజైతే తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని ఆ తర్వాత పసుపుతో కడపలు పుదించుకొని ఆడవారు తలంటు స్నానం చేసుకోవాలి. తలంటు స్నానం చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక పీట తీసుకొని స్వామివారిని పెట్టడానికి మంచిగా క్లీన్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి ఈ విధంగా పీటను అనేది అలంకరించుకోవాలన్నమాట. ఈ యొక్క పూజ అనేది చాలా పవిత్రమైనది. ఎలాంటి సమస్యలు ఉన్నా స్వామివారిని కోరుకొని ఈ ఏడు శనివారాల పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో అలాగే స్వామివారికి ఎనిమిదవ వారం కూడా వడ్డీగా చేసుకుంటే చాలా ఇష్టం. సో ఆ తర్వాత ఇలా పసుపు మొత్తం పీటకి అలంకరించిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనం పిండి ముగ్గుతో అష్టదళ పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట. ఓన్లీ పిండి ముగ్గు మాత్రమే యూజ్ చేయాలి, బియ్యం పిండి, వేరే ఏ ముగ్గు మాత్రం వేయకూడదు. ఈ విధంగా అష్టదళ పద్మం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ కూడా ఈ అష్టదళ పద్మం ముగ్గు వేసాం కదా అందులో వేయాలన్నమాట. కొంచెం పసుపు కుంకుమ వేసేసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటం అనేది ఈ పీట మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ వ్రతం అనేది ఎవరైనా చేసుకోవచ్చండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. చాలా ఫలితం ఉంటుంది ఈ స్వామివారి వ్రతం చేయడం ద్వారా. తర్వాత ఒక మంచి క్లాత్ తీసుకొని జాకెట్ పీస్ అయినా ఏం లేదు, ఈ విధంగా ఎప్పుడు యూజ్ చేయని కొత్త క్లాత్ ఏదైనా ఆ రోజు యూజ్ చేసే ముందు మంచిగా వాష్ చేసి ఆరబెట్టేసుకొని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఏ పూజ చేసినా మొదటగా గణపతి గణపతి పూజ మాత్రం చేసుకోవాలి ముందుగా. ఈ విధంగా గణపతికి కూడా గంధం బొట్టు పెట్టేసి కుంకుమ పెట్టేయాలి. ఆ తర్వాత ఈ క్లాత్ ప్రతి ఒక్క వారం యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసిన ప్రతిసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. గణపతిని పెట్టాక వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టేసి ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టినా కూడా అందులో లక్ష్మీదేవి ఉండేలాగా చూసుకోవాలి. అలా అయితేనే మనకి వ్రతం అనేది పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా ఫోటో పెట్టాక మంచిగా స్వామివారి ఫోటో కూడా కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి.
ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మన దగ్గర కలసం ఉంటుంది కదా, కలసంలో సగం వరకు వాటర్ వేసేసి కలసాన్ని కూడా ఈ విధంగా బొట్లతో అలంకరించుకొని వాటర్లో అక్షింతలు, పసుపు, కుంకుమ అలాగే తులసి దళం వేసేసి రెండు పువ్వులు పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. దేవుడి పటానికి ఇరుప్రక్కల పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పూజ అనేది ఉదయం అయినా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం ఆరు గంటల తర్వాతనైనా చేసుకోవచ్చు. ఇది ఉదయం చేసుకుంటూనే చాలా బాగుంటుంది ఈ పూజ అనేది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను లక్ష్మీదేవి అమ్మవారు అలాగే సిద్ధి వినాయకుడు ఉన్న ఫోటో కూడా పెట్టేసుకున్నాను అనమాట. మన శ్రీవారి ఫోటోకైతే ఇలా తులసి దళం వేసేసి ఆ తర్వాత చామంతి పూలతో ఈ విధంగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే చామంతి పూలకి కుంకుమతో అలంకరించేసి స్వామివారికి అయితే ఇలా పూలదండలాగా వేశాను. ఆ తర్వాత వచ్చేసి మరొక గ్లాస్లో పానకం ప్రిపేర్ చేసి దేవుడి దగ్గర పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ముందుగానే ముడుపు కట్టుకున్నాను. ఆ ముడుపు ఎలా కట్టాలో కూడా మన ఛానల్లో షార్ట్ వీడియోలో పెట్టాను. ఎవరికైనా డౌట్ ఉంటే వెళ్ళి చూసేయండి. మనం కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది ఈ స్వామివారికి ఏడు శనివారాల వ్రతం పూజ మనం నిష్టతో చేసినట్లయితే. ఒక గ్లాస్ తీసుకొని అందులోకి వాటర్ వేసి పానకం మాదిరిగా కొంచెం బెల్లం వేసి అలాగే తులసి దళం వేసి శ్రీ శ్రీనివాసుని ఫోటో పక్కన పెట్టేస్తే సరిపోతుంది పానకం అనేది. ముడుపు కట్టలేని వారు ఉంటే డైరెక్ట్గా వ్రతం కూడా చేసుకోవచ్చు. ఈ ముడుపు కట్టాక కూడా ఎక్కడ వెళ్ళి ఇవ్వాలి అనే సందేహం ఉంటుంది చాలామందికి అయితే. ఎక్కువైతే కోరిక నెరవేరగానే తిరుపతి వెళ్తానని మొక్కుకుంటారు. వెళ్ళలేని వారైతే మన ఇంటి పక్కల వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్న అందులో మీ మీ కోరిక నెరవేరగానే ముడుపు తీసుకెళ్ళి, ఇంకొకటండి ఇక్కడైతే వెంకటేశ్వర స్వామికి ఈ ముడుపు హుండీలో వేసేటప్పుడు ఇంకొంచెం వడ్డీతో కలిపి వేస్తేనే చాలా సంతోషపడతాడు దేవుడు. ఈ విధంగా చేసేయండి. ఇక్కడ పూజ చేసిన తర్వాత అయితే ఆ ముడుపు అనేది తర్వాత మనం పీఠం కదిలించిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది మన పూజా మందిరంలో పెట్టుకున్నప్పుడు ఆ ముడుపు కూడా వెంకటేశ్వర స్వామి పటం దగ్గరే ఉండాలి. కోరిక అయితే ఎప్పుడు నెరవేరుతుందో మనకి అప్పుడు శ్రీవారి హుండీలో వేస్తే సరిపోతుంది.
ఫస్ట్ అయితే ఇక్కడ గణపతి పూజ చేసుకుంటున్నా అనమాట. అక్షింతలు అలాగే పువ్వులు పసుపు కుంకుమతో ఈ విధంగా గణపతి పూజ చేశాక దీపం కుందులైతే వెంకటేశ్వర స్వామి పటానికి అటు ఇటు ఒకటి పెట్టేసుకొని ఈ కుందులు అనేది ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో చేసుకోవాలన్నమాట పూజ అనేది. ఇక్కడ వచ్చేసి కుందులు ఏ విధంగా, పిండి ప్రమిదలు ఏ విధంగా చేయాలో చూపిస్తారండి. ముందుగా అయితే కొంచెం బియ్యం పిండి తీసుకొని అందులోకి బెల్లం అలాగే అరటిపండు వేసి ఈ పిండి ప్రమిదను అనేది చేసుకోవాలి. ఆవు పాలతో కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపి ఈ పిండి ప్రమిదలు చేయాలి. ఈ విధంగా అయితేనే మన వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టంగా ఇష్టపడతాడనమాట. ఇక్కడ నేను చూపించినట్టు చేసుకుంటే సరిపోతుంది ఈ పిండి ప్రమిదలు. ఈ పిండి ప్రమిదలు దేవుడి దగ్గర పెట్టాక దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలనే సందేహం కూడా వస్తుంది. ఇవి మన దగ్గరలో ఉన్న టెంపుల్స్ దగ్గర ఉన్న ఆవులకైనా తినిపించవచ్చు, లేదంటే వాటర్లో కరగబెట్టేసి ఇంట్లో ఉన్న చెట్లకైనా వేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఈ ఏడు పిండి ప్రమిదలు చేసుకున్న తర్వాత ఒక్కొక్క ప్రమిదలో ఆవు నెయ్యి వేసేసుకొని ఒక్కొక్క పిండి ప్రమిదలో ఏడేసి ఒత్తులు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఏడు కొండల వాడు కాబట్టి ఏడేసి ప్రమిదలు పెట్టేసుకొని అన్నిట్లో అదే విధంగా పెట్టుకోవాలి ఏడేసి ఒత్తులు. ప్రతి వారం మనం పూజ చేసినప్పుడు, వ్రతం చేసినప్పుడు ఏడు పిండి ప్రమిదలు పెట్టాలా అని అదొక సందేహం ఉంటుంది. లేదండి, ఓపిక ఉన్నవారు పెట్టుకోవచ్చు, లేదంటే ఒక పిండి ప్రమిద పెట్టైనా అందులో ఏడేసి ఒత్తులు పెట్టచ్చు. రెండు పెట్టిన వాళ్ళు ఒక దాంట్లో నాలుగు ఒత్తులు, ఒక దాంట్లో మూడు ఒత్తులు పెట్టుకొని స్వామివారికి పూజ చేస్తే సరిపోతుంది. అలాగే నేనైతే ప్రసాదంగా ఈరోజు పచ్చి చలిమిడి అలాగే వడపప్పు ప్రసాదంగా పెట్టాను స్వామివారికి. ఓపిక ఉన్నవారు పులిహోర అలాగే స్వీట్ రైస్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి దీపాలు ఏకవత్తితో మాత్రమే వెలిగించాలి. ఎప్పుడూ కూడా అగ్గిపుల్లతో దీపాలు అనేది వెలిగించకూడదనమాట. ఇక్కడైతే నేను చూపించినట్లు ఏకవత్తితో దీపం పెట్టేసుకుంటే చాలా మంచిది. ఇంకొక సందేహం ఏంటి అంటే, ఈ వ్రతం చేసిన రోజు ఉపవాసం ఉండాలా అని అంటే ఓపిక ఉన్నవారు ఉపవాసం ఉండొచ్చు, ఒంటి పూట భోజనం చేసి. లేదు మాకు ఓపిక లేదనుకునేవారు స్వామివారికి మొక్కేసుకొని తినేయచ్చు అనమాట. అలాగే ఈ నాన్ వెజ్ తినకూడదా అని అంటే నేనైతే కేవలం ఫ్రైడే ఆర్ సాటర్డే మాత్రమే తినను, మిగతా రోజులు నాన్ వెజ్ తింటాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వ్రతం అయిపోయేంత వరకు కూడా నాన్ వెజ్ తినకుండా ఉంటాను అనుకున్న వాళ్ళు అలానే ఉండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకోటి వచ్చేసి బ్రహ్మచర్యం గురించి అడుగుతున్నారు. ఇదైతే చాలా నిష్టగా ఉండాలన్నమాట ఈ పూజకు వచ్చేసి. ఈ పూజ చేసిన ప్రతి వారం మనం ఇంటికి పిలిచి, ఇద్దరు భార్యాభర్తలను పిలిచి మనం వాయనం లేదా భోజనం పెట్టి పంపిస్తే చాలా మంచిది. అలాగే ఈ పూజ చేసిన ప్రతి వారం కొబ్బరికాయ కొట్టాలన్నమాట. లాస్ట్ వారం వచ్చేసి ఏడవ వారం ఏడు కొబ్బరికాయలు కొట్టుకుంటే సరిపోతుంది. సో ఈ పీఠం ఎప్పుడు కదిలించాలంటే మనం మార్నింగ్ పూజ చేసుకున్నప్పటికీ, అలాగే ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటల తర్వాత మరొకసారి స్వామివారికి దీపం పెట్టేసి ఆ దీపం అనేది కొండెక్కిన తర్వాత మనం శనివారం రోజు నైటు పీఠం కదిలించుకుంటే సరిపోతుంది. అలాగే ఆదివారం రోజు ఉదయం రోజులాగానే స్నానం చేసుకొని ఈ శ్రీవారి పటం అనేది తీసి మన పూజ రూమ్లో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇక్కడైతే నేను దీపాలు వెలిగించిన తర్వాత మరొకసారి స్వామివారిని మొక్కుకొని కొబ్బరికాయ కొడుతున్నాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పలో బెల్లం ముక్కలు వేసి ప్రసాదంగా సమర్పించాలి స్వామివారికి. ఈ పూజ అయితే ఎటువంటి వారైనా చేసుకోవచ్చు అనమాట. ఓపిక ఉంటే చాలా అంటే చాలా మంచిది. మనం కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. అలాగే సంతానం లేని వారికి, ఉద్యోగం లేని వారికి, ఇల్లు కొనుక్కోవాలనుకునే వారికి, ఆరోగ్యం బాగాలేని వారికి ఈ దేవుడు చాలా మహిమతో మనకి వరాలు అనేది ఇస్తాడు. అదేవిధంగా మనం పూజ కూడా చాలా నిష్టగా చేసుకోవాలన్నమాట. ఆడవారికి మధ్యలో ఏదైనా ప్రాబ్లం వస్తే అదొక వారం వదిలేసి మళ్ళీ మరు మరుసటి వారం నుంచి యథావిధిగా ఈ పూజ అనేది కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. ఇక్కడైతే ఈ విధంగా కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత లాస్ట్కి స్వామివారికి హారతి ఇచ్చేసి అలాగే ధూపం వేయాలి. ధూపం వేశాక ధూపం వేశాక మనకైతే పూజ అనేది ఇంతటితో పూర్తయిపోతుంది. అదేవిధంగా సాయంత్రం మళ్ళీ ఆరు గంటల తర్వాత పూజ చేసుకొని కొండెక్కిన తర్వాత పీఠం కదిలించుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరికాయ కొట్టాక గోవిందనామాలు చదువుకుంటూ అక్షింతలు లేదా పువ్వులతో స్వామివారికి గోవిందనామాలు చదువుకుంటూ పూజ చేయాలి. మనకి గోవిం గోవిందనామాలు చదవడం ద్వారా పూజ చేసి ఎంతో ఫలితం వస్తుంది. గోవిందనామాలు చదువుకుంటే చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు కాబట్టి లక్ష్మీదేవి స్తోత్రాలు చదువుకుంటే కూడా చాలా మంచిది. ఇక్కడైతే నేను గోవిందనామాలు చదువుతున్నాను. బుక్ ఉన్న వారైతే బుక్కులో చూసి చదువుకోవచ్చు, లేదంటే యూట్యూబ్లో కూడా మనకు గోవిందనామాలు అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లో కూడా గోవిందనామాలు వస్తాయి. ప్రతి ఒక్క నామము మిస్ అవ్వకుండా పూర్తిగా చదివి స్వామివారికి గోవిందనామాలు చదువుకుంటూ అక్షింతలతో అలాగే పువ్వులతో ఈ విధంగా పువ్వులు లేదా అక్షింతలు సమర్పిస్తూ గోవిందనామాలు చదువుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత గోవిందనామాలు చదువుకున్న తర్వాత స్వామివారికి హారతి ఇచ్చుకోవాలన్నమాట. అలా అయితే అప్పుడు మన పూజ అనేది పూర్తిగా కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా స్వామివారికి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చాక ధూపం అనేది స్వామివారికి చాలా ఇష్టం. హారతి ఇవ్వడం అయిపోయాక ధూపం వెలిగించుకుంటే చాలా మంచిది. ఆ రోజు తులసి కోట దగ్గర కూడా పూజారాధన చేసుకుంటే చాలా మంచిది, దీపం వెలిగించుకుంటే. అలాగే ఈ ఈ వ్రతం చేసే ముందు మన ఇంట్లో ఉన్న పూజ మందిరంలో కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నా మొదటి వా మొదటి శనివార వ్రత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ పూజ చేసినంత వరకు. ఇంకా ఎనిమిది వా ఇంకా ఏడు వారాలు ఉన్నాయి. ఏడు వారాలు చేశాక ఎనిమిదో వారం వడ్డీ అనమాట. శ్రీ స్వామివారికి చాలా ఇష్టం. ఆ వారం చేసుకుంటే ఇంకా చాలా మంచిది. మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఈ పూజ అనేది పెద్దగా ఏమీ అంత ఉండదండి. మనకు తోచినంతలో చాలా నిష్టగా చాలా మనసు పెట్టి చేసుకుంటే స్వామివారికి చాలా ఇష్టం. ఈ విధంగా చేసుకున్నా సరిపోతుంది పూజ అనేది. సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, do follow for more videos.